ఈ డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. అలాగే మన బార్ ప్రెసిడెంట్ అండ్ లాయర్లందరికీ కూడా న్యాయ దినోత్సవం సందర్భంగా వారికి కూడా మా మండల విద్యాశాఖ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మరి ఈరోజు ఇంత ఘనంగా ఈ అంబేద్కర్ దినోత్సవాన్ని, అంటే రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ పూనుకున్నటువంటి మన అంబేద్కర్ వారసుల ఐక్య వేదిక సభ్యులందరికీ, అలాగే మన మండలంలో ఉన్న సహకరించినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనకు వారు వచ్చిన వెంటనే, సార్ మాకు విగ్రహం పెడతాం సారు అంటే విగ్రహాలు ఎవరిస్తారని చూస్తాను నేను జాయిన్ అయిన నుండి కూడా. వారు వారు ముందుగా వచ్చి చాలా సంతోషము, మీకు కావాల్సిన అన్ని సహాయ సహకారాలు కూడా మా విద్యాశాఖ తరపున మేము ఇస్తాము, ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి మీరు చెయ్యండి అని చెప్పి వాళ్ళకు కూడా మేము పూర్తి సహాయ సహకారాలు అందించాము. మరి మరి మరొకసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నామండి. ఇరవై ఆరో తేదీన అంటే ఈ రోజునే మనకి ఆమోదించబడింది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ దినోత్సవంగా అంటే ఆ రోజు నుండి అమల్లోకి వచ్చింది. అయితే మనకి దీనికి ప్రధానంగా మరి మన బడుగు బలహీన వర్గాల రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మన ముసాయిదీ కమిటీ చైర్మన్ అయిన అంబేద్కర్ చాలా అతని తాలూకా కృషి వల్లే ఈరోజు ఈ రోజు ఉన్న పరిస్థితులను ఆ రోజున అంచనా వేయగలిగారు అతను. ఎందుకంటే రాజ్యాంగం అంటూ లేకపోతే ఎవరి పరిధులు వాడు ఎవరికి నచ్చినట్టుగా, అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరికి కూడా ఎవరి పరిధులు వాళ్ళకి ఆ రోజే నిర్ణయించారు. లేకపోతే ఎవరు అధికారంలో వస్తే వాళ్ళకి నచ్చినట్టుగా చేసే వీలుంటుంది. కానీ అన్నిటికీ అడ్డుకట్టేయడానికి మనకి ఈ మన భారతదేశంలో ప్రజలకి అందరికి కూడా ఇది ఒక కరదీపిక లాంటిది. దీన్ని మించి ఒక బాండ్ అంటే ఒక కంచెలాంటిదే, అక్కడి నుండి ఎవరు వెళ్ళలేరు. ఒకవేళ పరిధి దాటి వెళ్తే మనకి కోర్టులు ఉన్నాయి. ఆ విధంగా మనం మరి ఈ విధంగా ఈనాటి పరిస్థితులు ఆనాడు అంచనా వేసినటువంటి మన బాబాసాహెబ్ అంబేద్కర్ వారికి మరొక్కసారి మనందరం కూడా స్మరించుకుంటూ మరి చాలా మంది వక్తలు.
అవగాహన నేను ఎందుకు ఈ ప్రియాంబుల్ గురించి చెప్తున్నానంటే, ప్రియాంబుల్ ప్రారంభంలో we the people of India.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై.
ఓకే.